వైషు చెప్పు నాన్న, ఏమేమి చూసావు? నాకు డాడీకి తెలియదు కదా, నువ్వు చెప్పాలి కదా డాడీకి. ఏమేమి ఉన్నాయి ఇందులో?
టైగర్. ఇదేంటిది డాడీ?
నాకేం తెలుసు, నువ్వే చెప్పు.
జీబ్రా,
ఇంకా
మంకీ.
జీబ్రా ఆడుందాడా?
నాన్న ఇది చెప్తారా?
ఓకే.
లయన్, లయన్. మామ అన్ని లయన్లు ఉన్నాయి నాన్న.
అన్ని లైన్లు ఉన్నాయా?
కూడా ఉన్నాయా నాన్న?
అయ్యో,
ఊవా, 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 ఊ, ఊ, ఊ.
పా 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 పా.
ఆహా. అయ్యయ్యో నాన్న, లయన్ మమ్మ.
సరే నాన్న.
నాన్న లోపల ఉండేది ఏంటిదంటే
అలా అదేంటిది నాన్న? అదేంటిది చెప్పు.
అడా
అల్లదిగో.
అక్కడ జింక ఉంది.
ఏంటిదబ్బా? ఏంటిది? ఆ బోట్లో నాన్న నాకు తెలియదు. పద నాన్న, ఇంకా చెప్తాలే.
Vaishu
Bye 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 bye
Vaishu అదేం చెప్పు నాన్న.
bye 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 bye. Daddy పాము.
ఏది? అమ్మ పామా? Hi, how are you?
Bye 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 bye.
What are you doing? పిలువు అమ్మా, చుక్కల దుంపిని పిలువు,
అది బోట్ కదా డాడీ, బోట్.
పిలువు. సరే.
నన్ను పిలవను పో డాడీ.
ఏ
అంటే నాకు రాదు
వైషు దిగిరా రా. సరే నేను వెళ్ళిపోతున్నా, bye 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 bye. Indira Vaishu Vaishu జారుతుంది, జారుతున్నా నాగురానా, నేను వస్తున్నాను. జుడు
పోదాంపా.
ఉండు, అట్టే ఉండు, ఒక్క నిమిషం అట్నే నించు.
బోట్
జారుద్ది మట్టి అయిద్ది జుడు వైషు జుడు.
విన్నావా?
పా ఇంకా పా, డాడీ చేయి పట్టుకో
పట్టుకోనం నాన్న బోటు ఈ బోటు.
పా. ఎటు నుంచి తీసుకొస్తావు నాన్న? ఎటు ఎటు తీసుకొస్తున్నావు?
డాడీ ఆడ చూసావా?
అవి గౌరీ నిప్పుకోళ్ళు. దాన్ని నేను దించుతారా? నేను దించుతా నేను దించుతా నేను దించుతా నేను. అయ్యో నిప్పుకోళ్ళు
వావ్, అవి పెద్ద బోటు, పెద్ద బోటు. అవును, నిద్రపోతున్నా డాడీ.
బాతు కాదా ఇవి? బాతులు కాదు. ఏంటి చెప్పు?
Black colour bot, black colour bot is daddy. Daddy, మనం కానీ దాంట్లో పెడితే అవి అవి పడేస్తాయి కదా, అవి బోట్స్.
ఏ పడుతాయి? నేను పట్టించేసేదా? ఒక్కసారి పట్టిస్తానా? నేను చెప్పేది నాన్న.
బాయ్ బాయ్, నేను వెళ్తున్నా, బాయ్ బాయ్.
డాడీ చూడు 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 చూడు.
ఏంది అడుగుతున్నావు? చూస్తానని వచ్చి ఎందుకు కూర్చున్నావాడా? రా దిగిరా.
నేను దిగిరా.
వైషమ్మ, వైషు ఏం చేస్తావు?
దిగుతా.
దిగిరా.
దిగొస్తా.
రా దిగిరా, దా చూద్దాం దా. రా వైషు ఇటు ఇట్రా, ఇడిగిరా, చెప్దురా, ఇదేంటి చెప్దురా దా. ఓయ్ నువ్వు ఆల్రెడీ చూసావుగా, నువ్వు ఆల్రెడీ చూసావుగా.
తెలీదు తెలీదు.
ఏంటి అది? ఎందుకు దండం పెడుతున్నావు?
స్వామి
స్వామి ఏడెవరున్నారు స్వామి?
లోపల ఉన్నాడు.
లోపల. వైషు
ఏమి డాడీ?
ఏది స్వామి ఏదేడా?
లోపల పోయాడు స్వామి. అది
ఇంకా బా, ఇంకా బా, ఇటు బా, ఇటు చూడు మెట్లు, ఈ స్టెప్స్ ఎక్కి పంపా.
అయిపోయిందా?
అయిపోయింది పదా, ఎక్కు.
Zoo park zoo park zoo park.
Vaishu కా చెప్దూపా, అన్నీ చూపిద్దూపా నాకు. గబగబా పోవాలా, నడవాలా. ఎక్కు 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 ఎక్కు.
ఆవా ఆవా.
ఓ వద్దు, బ్యాటరీ కారు సరేనా? ఏంటి వైషు మాయి ఏంటి?
గుడ్ గుడ్. నాన్న చిన్నది, నాన్న చిన్న చిన్నది నన్నే చూస్తుంది.
దా ఇట్రా. చిన్నవి దా, రా ఇట్రా ఇట్రా, నిన్ను చూస్తున్నా. రా దా,
నాన్న నీకు చూపించు పడేది ఉండేది అది.
నువ్వే పడేసావు దా.
నాన్న నన్నే చూస్తున్నా, నాది చూడు, నన్నే చూస్తుంది, తింటా నన్నే చూస్తున్నా, నాది చూడు, అది చూడు బుద్ధి.
సరే నిన్నే చూస్తున్నా.